నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రంజాన్ పండుగ నేపథ్యంలో కువైట్లోని కువైటీ పౌరులకు మరియు ప్రవాసులకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక సూచన చేసింది. ఒక విధంగా ఇది ముఖ్య గమనిక అన్నమాట. కువైట్లోని ప్రార్థనా సమయాలలో మసీదులకు భక్తులు సజావుగా ప్రవేశం ఉండేలా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లో ఉన్న ప్రవాసులను మరియు కువైటీ పౌరులను ఇద్దరినీ కోరింది. పౌరులు మరియు ప్రవాసులు ట్రాఫిక్ మార్గదర్శకాలను పాటించాలని చెప్పి, వాహనాలను సురక్షితంగా ఉంచాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరుతూ ఉంది. మసీదులకు వచ్చే భక్తుల కదలికను సులభతరం చేయడానికి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు, ప్రవాసులు ఇద్దరు ట్రాఫిక్ సూచనలు మరియు మార్గదర్శకాలు పాటించడం యొక్క ప్రాముఖ్యతను తెలిపింది. పార్క్ చేసిన వాహనాలలో విలువైన వస్తువులు ఏవి పెట్టకండి అని చెప్పేసి, మీరు ఏవైనా విలువైన వస్తువులు పెట్టుకోవడం ద్వారా దొంగతనాలు జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి అదనపు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అయితే కువైట్లోని ప్రవాసులు మరియు కువైటీలను కోరుతూ ఉంది. మీరు ఎక్కడైనా మసీదులకు వెళ్ళినా, సూకులకు వెళ్ళినా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు కార్లలో మాత్రం విలువైన మొబైల్స్ కానీ లేకపోతే వస్తువులు కానీ పెట్టవద్దని చెప్పేసి, చాలామంది కారు యొక్క అద్దాలు పగలగొట్టి విలువైన వస్తువులు దొంగతనాలు చేస్తూ ఉన్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.